Hi hello friends, welcome to my channel Grace Cookings. ఈరోజు ఎంతో సింపుల్గా టేస్టీగా ఉండే చింత చిగురు పచ్చడి చేసుకుందామండి. చింత చిగురు పచ్చడి కోసం యాభై గ్రాముల చింత చిగురు తీసుకున్నానండి. పదిహేను ఇరవై దాకా పచ్చిమిర్చి తీసుకున్నానండి, కారానికి తగినంత. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని పల్లీలు వేసుకొని వేయించుకుందామండి. దోరగా వేయించుకుందాం. పల్లీలు వేగిపోయాయి కదండి, తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే కడాయిలోకి కొద్దిగా ఆయిల్ వేసి పచ్చిమిర్చి వేసుకొని వేయించుకుందామండి. పచ్చిమిర్చి బాగా వేయించుదామండి దోరగా. పచ్చిమిర్చి బాగా వేగిపోయిందండి, ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. ఇప్పుడు అదే నూనెలోకి చింత చిగురు వేసుకొని బాగా వేయించుకుందామండి. చింత చిగురు కూడా వేగిపోయిందండి, ఇది కూడా తీసి పక్కన పెట్టుకుందాం. అదే కడాయిలోకి ఇంకొద్దిగా నూనె వేసుకుందాం అండి. నూనె వేసుకొని టమాటాలు ఓ నాలుగు టమాటాలు ముక్కలు కోసి వేసేసి బాగా వేయించుకుందాం అండి. టమాటాలు వేగుతుండగా ఇప్పుడు నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసుకుందాం అండి. అందులోకి కొద్దిగా జీలకర్ర వేసి బాగా వేయించుకుందాం అండి. ఇప్పుడు టమాటాలు బాగా మగ్గిపోయాయి కదండి, పక్కకు తీసుకుందాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని వేయించి పెట్టుకున్న పల్లీలు వేసుకుందాం అండి. అందులోకి పచ్చిమిర్చి, చింత చిగురు వేసి కొద్దిగా ఉప్పు వేసి గ్రైండ్ చేసుకుందాం అండి. చూడండి, ఇట్లా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోకి ముందుగా వేయించి పెట్టుకున్న టమాటా అంతా వేసుకొని బాగా గ్రైండ్ చేసుకుందాం అండి. అంతేనండి, ఇట్లా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని పోపు పెట్టుకుందామండి. కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుందామండి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసి బాగా వేయించుకుందామండి పోపు వేగే వరకు. తర్వాత కరివేపాకు వేసుకుందామండి. పోపు బాగా వేగింది కదండి, ఈ పోపు తీసి ముందుగా మనం చేసుకున్న పచ్చడిలో వేసేసుకుందాం అండి. వేసి బాగా కలుపుకుందాం. అంతేనండి, పోపు బాగా కలిసేలా కలుపుకుందాం అండి. అందులోకి కొద్దిగా ఆనియన్ ముక్కలు వేసుకొని బాగా కలుపుకుందాం అండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన చింత చిగురు పచ్చడి రెడీ అండి. మీరు కూడా ట్రై చేయండి, ఇది చాలా బాగుంటుంది.